Madanapalle లో చిరుతపులి జరిగిపోయినటువంటి సంఘటన పైన ఫారెస్ట్ అధికారులు హైడ్రామా నడుపుతున్నారు. చిరుతపులి చనిపోయిన దానికి బాధ్యులు ఎవరో కనిపెట్టకుండా దాన్ని పక్కదారి పట్టించడం కోసం రైతుల్ని బాధితు బాధితులుగా మార్చేసి వీళ్ళు చేతులు దులిపేసేటువంటి కుట్ర కూడా జరుగుతూ ఉంది. వాస్తవంగా అక్కడ వల ఎక్కడుంది అంటే ఫారెస్ట్ ల్యాండ్లోనే ఉంది అని చెప్పేసి వీళ్ళు కూడా అంగీకరిస్తున్నారు. సాక్షాత్తు నిన్న ఎంక్వైరీ కోసం వచ్చినటువంటి రాష్ట్ర అధికారి కూడా చెప్పింది ఏంటంటే ఇది ఫారె రైతుల భూములకి ఉన్న వల ఉన్న ప్రాంతానికి సంబంధం లేదు అని చెప్పాడు. సంబంధం లేదంటే ఎవరిది బాధ్యత? ఒక గవర్నమెంట్ది అవుతుంది ఒకటి. రెండోది, అసలు చిరుతపులి చనిపోవడానికి గల కారణం ఏంది? వల వేశారు, వేసిన తర్వాత అసలు ఇప్పుడే వేసారా, ఇంతకుముందు ఎప్పుడో వేయలేదా అని అంటే ఇరవై నాలుగు గంటలు అక్కడ వలలు పడతానే ఉన్నాయి. అంటే ఫారెస్ట్ అధికారులకు తెలియకుండా వలలు వేసేటటువంటి పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే వీళ్ళు మామూలుగా అలవాటు పడిపోయినారు. అడుగు పందులు చంపుకు తినే వాళ్ళ దగ్గర, జింకలు అమ్ముకునే వాళ్ళ దగ్గర డబ్బులు తీసేసుకొని బాగా తాగి తందనాలు ఆడుతున్నారు తప్ప రైతుల్ని కాపాడదాము, సమస్య పరిష్కారం చేద్దాం, వన్యమృగాల్ని రక్షిద్దాము, అటవీ సంపదని కాపాడదాము అనేటటువంటి చిత్తశుద్ధి ఫారెస్ట్ అధికారుల దగ్గర లేదు. ఇది మనం హార్సిలీస్ కనుక ఇరవై నాలుగు గంటలు కనుక స్పెండ్ చేస్తే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అయితే అది దురదృష్టవశాత్తా లేకపోతే ఇంకో రకంగా ఏమనుకోవాలన్నా కానీ ఒక వలలో చిరుతపులి పడింది. అడవి పంది పడింటే పెద్ద సమస్య కాదు, లేకుండా జింక పడింటే ఇది కనపడేది కాదు. చిరుతపులి పడింది కాబట్టి అది చంపుతుంది అనేటటువంటి భయంతో వదిలేసినారు కాబట్టి ఇది వెలుగులోకి వచ్చింది. కా ఇంతకుముందు ఎన్ని జరిగినాయో దీనికంతా బాధ్యత ఫారెస్ట్ అధికారులు వ్యవహరించాలి. దాన్ని కాపాడడంలో పూర్తిగా ఫారెస్ట్ అధికారులు ఫెయిల్ అయినారు. ఆ విషయాన్ని మరుగున పెడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ ఇక్కడ madanapalle ఎఫ్ఆర్ఓని సస్పెండ్ చేయాలా, ఆయన బాధ్యుని చేయాలా. చేయలేదు మళ్ళీ విచారణ అధికారిగా ఆయనే వేస్తారు, ఆయన ఆయన కాపాడుకుంటాడు. బీట్ ఆఫీసర్ని బాధ్యత చేయాలా, ఆయన నాన్నే కాపా వాళ్ళే ఎంక్వైరీ ఆఫీసర్స్. డిఎఫ్ఓ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఇంత జరిగిన తర్వాత దాదాపు పన్నెండు గంటలకు కూడా మీరు ఒక అడవి మృగాన్ని కాపాడలేకపోతే మీది బాధ్యత ఎందుకు లేకుండా పోతుంది? కాబట్టి ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి ఎఫ్ఆర్ఓను డిఎఫ్ ఖచ్చితంగా సస్పెండ్ చేయాలా, డిఎఫ్ఓ మీద చర్యలు తీసుకోవాలా, బీట్ ఆఫీసర్ మీద కూడా చర్యలు తీసుకోవాలా. అట్లా కాకుండా రైతుల్ని మాత్రమే చేస్తామంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకునే సమస్య లేదు. దీన్ని పెద్ద ఉద్యమం చేయిస్తాం, దీన్ని చర్చనీయాంశం చేస్తాం. పవన్ కళ్యాణ్ దృష్టికి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని పెద్ద రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా చేయడానికి కూడా సిద్ధపడదాం. ఈ అడవి మృగాలని కాపాడుకోవడం ప్రజల బాధ్యత, ప్రజల తరఫున మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.